ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయంలోని 14వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో తెలిపినటువంటి ముఖ్య విషయములలో సమస్త ప్రాణికోట్లకు అధికారుడు నాశరహితుడైనటువంటి పరమాత్మ సమస్త భూతకోట్లకు అధికారుడనియు అవ్యమునిగా ఎరింగి అన్యమనసుతో అతన్ని సేవిస్తూ ఉంటారని చెప్పారు. మహాత్ముడు అంటే దైవీ ప్రకృతిని ఆశ్రయించువాడు, భగవతత్వం ఎరింగేవాడు, అట్లాగే ఎరిగి పరమాత్మను అన్య చిత్తముతో సేవించేవాడే మహాత్ముడు అన్నారు. అయితే భగవంతుని యందు అనన్య మనసు ఎట్లా ఏర్పడుతుందంటే అతని స్వరూప స్వభావములను బావుగా తెలుసుకుంటే, అనగా అతడు నాశరహితుడని అధికారుడని ఎరింగినచో అట్టి భగవత్ పరిజ్ఞానము వలన అతనిపై పూర్ణ భక్తి విశ్వాసములు కలుగునడం బట్టి ఇక మనసు అన్యత్రా పోగా అతనిపైననే నిలుచును. అదే అనన్య మనస్సు. అనన్య మనస్సు ఏర్పడుటకు ఇదే ఉపాయము. ఇక రాబోయే 14వ శ్లోకములు దైవీ ప్రకృతి గల వారి లక్షణములు ఇంకా వివరిస్తున్నారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః సమస్యంతంచ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. సమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. తే వారు, సతతం ఎల్లప్పుడూ, మాం నన్ను గూర్చి, కీర్తయంతః కీర్తించుచు, దృఢవ్రతాః చలింపని వ్రతములు గలవారై, యతంతః చ ప్రయత్నించుచు, భక్త్యా భక్తితో, నమస్యంతః చ నమస్కరించుచు, నిత్యయుక్తాః సదా నా యందు చిత్తం ఉంచిన వారలై, అనగా ఏకాగ్ర చిత్తులై, మాం నన్ను ఉపాసతే సేవించుచున్నారు. దైవీ ప్రకృతి గల వారు ఎల్లప్పుడూ నన్ను గూర్చి కీర్తించుచు, దృఢవ్రత నిష్ఠులై ప్రయత్నించుచు, భక్తితో నమస్కరించుచు, సదా నా యందు చిత్తం ఉంచిన వారలై నన్ను సేవించున్నారు. మహాత్ములకు వారు పరమాత్మను అన్య మనసుతో సేవించరని పై శ్లోకములు చెప్పుకున్నాము. ఎట్లా సేవిస్తారో ఆ పద్ధతి ఇక్కడ చెప్తున్నారు. సర్వకాల సర్వావస్థలందును వారు భగవంతుని స్మరించుచుందురు, కీర్తించుచుందురు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.